కట్టి మనం ఇలా బుట్ట తీసుకుని మనం పిక్ చేసుకోవచ్చు అన్నమాట.
Welcome back to Vana Vihari. యూకేలో స్ట్రాబెర్రీ పికింగ్ ఫార్మ్స్ ఎలా ఉంటాయి? అసలు వీటి కాన్సెప్ట్స్ ఏంటి? ఇక్కడికి వెళ్ళాలంటే ఎలా సెర్చ్ చేయొచ్చు? మనకి దగ్గరలో ఏమైనా ఉంటాయా చూద్దాము. సో మేమైతే ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళాము. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళగానే వాళ్ళు ఏం డిసైడ్ అయ్యారంటే సండే ఎక్కడికైనా కలిసి వెళ్దాము, చక్కగా పిల్లలకి యాక్టివిటీ ఉంటుంది, మంచి టెంపరేచర్ ఉంది కదా అని చెప్పి అనుకుని మేమైతే స్ట్రాబెర్రీ పికింగ్ ఫామ్కి వెళ్తామని వాళ్ళకి దగ్గరలో ఉన్న లొకేషన్ని సెర్చ్ చేసామన్నమాట. హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఏదో ఒక పికింగ్ ఫామ్ ఉంది, కానీ టికెట్స్ అయితే వెబ్సైట్లో చూపించట్లేదు. మేము ఇంకా డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత లక్కీగా మాకు ఫీల్డ్లో కూడా టికెట్స్ అయితే ఇచ్చారండి. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకుని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఇంత పెద్ద ఫామ్ని చూడడం ఇదే మొదటిసారి. సో మేము ఒక్కొక్కరికి అడల్ట్కి ఒక్కొక్క టికెట్ ఇచ్చారు మాకు. ఒక్కొక్క టికెట్తో పాటు ఒక బాస్కెట్ ఇస్తారన్నమాట. మనం ఈ 5 పౌండ్ పే చేసాం కదా, అందులో 4 పౌండ్స్ వరకు ఫ్రీగా మనం స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకోవచ్చు. ఒకవేళ అంతకు మించి ఎక్కువ తీసుకుంటే మనం అదనంగా పే చేయాల్సి ఉంటుంది. మేము ఇంకా బుట్టలు పట్టుకొని బయలుదేరామన్నమాట. మంచి రెడ్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా. చాలా స్ట్రాబెర్రీస్ అయితే కింద పడిపోయి వేస్ట్ అయిపోతున్నాయి. అసలు నాకు అదే అనిపించింది, వీళ్ళకి లాస్ ఉంటుందేమో కదా అని. కానీ మామూలుగా చూసుకుంటే వీళ్ళు ఒకవేళ పిక్ చేసే వాళ్ళని పెట్టి వాళ్ళకి శాలరీస్ ఇచ్చి ఇంకా డ్రైవరు, ట్రాన్స్పోర్టేషను ఇవంతా చెప్పాలంటే ఇక్కడ చాలా ఎక్స్పెన్సెస్ ఉంటాయన్నమాట. వాటికి చాలా ఎక్కువ ఉంటుంది ఖర్చు. సో దాని బదులు టికెట్ పెట్టి ఎవరికి వాళ్ళు ఫ్రెష్గా కోసుకుని వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళకు కూడా ఆ మంచి మంచి మా పండిపోయిన స్ట్రాబెర్రీస్ అన్నీ అయిపోతూ ఉంటాయి. కొన్ని ఆబ్వియస్లీ వేస్ట్ అయిపోతూనే ఉంటాయి. యాక్చువల్గా ఈ స్ట్రాబెర్రీ పికింగ్ ఫామ్లో మనం తినకూడదన్నమాట, స్ట్రిక్ట్గా ఉంటుంది అక్కడ తినకూడదని. చాలా పెద్దది, చాలా కొన్ని ఎకరాల్లో ఉంటుందన్నమాట. చాలామంది వస్తారు, వాళ్ళకి నచ్చిన రకరకాల స్ట్రాబెర్రీస్ కలర్ఫుల్గా ఉంటాయి కదా, అవన్నీ కోసుకొని బుట్టలో వేసుకొని తీసుకెళ్తారన్నమాట. అక్కడ వరకు వెళ్ళి అసలు స్ట్రాబెర్రీస్ చూస్తూ తినకుండా ఎవరైనా ఉంటారా అండి? నేనే కాదు, చాలామంది తింటారు. సో కాకపోతే వాళ్ళకి తెలుసు అలా తింటారని చెప్పి ఏం పెద్ద భయపడాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మేమైతే కొన్ని ఫ్రెష్గా కోసుకొని తింటుంటే ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, స్వీట్నెస్ అనేది చాలా బాగుంది, కమ్మగా ఉన్నాయి. ఇంకా చిన్నపిల్లలు పాపం ఆనెస్ట్గా పిక్ చేస్తూనే ఉన్నారనమాట, పాపం తినకుండా. <laughs> మేము తీసుకెళ్ళిన 5 బుట్టలు పిల్లలకి వదిలేసాము, వాళ్ళకి నచ్చినవన్నీ కోసి పడేశారనమాట అందులో. సో మేమైతే చక్కగా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. మెయిన్గా పిల్లలకి ఏంటంటే చాలా యాక్టివిటీ ఉంటుంది, ఇక్కడికి వెళ్తే చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇలాంటివి ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి. ఇంకా మీరు చుట్టుపక్కల ఎక్కడైనా ఉంటే మీరు కూడా చూసుకొని ఇలాంటి ఫార్మ్స్కి అయితే వెళ్ళొచ్చు. ఈ సమ్మర్లో బాగుంటుంది. చక్కగా ఇండియా నుంచి పేరెంట్స్ వస్తారు, వాళ్ళని కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట, బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఎంట్రీ టికెట్ అనేది అన్ని చోట్ల 5 పౌండ్లే ఉండదన్నమాట. ఒక్కొక్క ప్లేస్ని బట్టి ఇంకా ఎక్కువే ఉంటుంది. ఇది మాత్రం నేను విన్న వాటన్నిటిలో మినిమం అనిపించింది. 5 పౌండ్స్, ఒక చోట 10 పౌండ్స్ కూడా ఉండొచ్చు. సో మీరు వెళ్ళే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి.
ఈ ఎక్స్‌పీరియన్స్ చేయాలంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. ఈ స్ట్రాబెర్రీ పికింగ్ ఫార్మ్ కాకపోతే మీ దగ్గరలో ఉన్న వేరే ఎక్కడికైనా వెళ్ళండి. ఇంకా మేమైతే కొన్ని స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకొని ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. చాలా వరకు తిరిగాము. ఇంకా మేము తీసుకెళ్ళిన ఈ 5 బుట్టలకి లిమిట్ అయితే క్రాస్ అయిపోయింది. సో, వాళ్ళేంటంటే ఆబ్వియస్‌లీ ఎక్కువ చార్జ్ చేశారు మా దగ్గర నుంచి. మరీ ఎక్కువ తీసుకువెళ్ళకండి. ఎందుకంటే బాగా టెంపరేచర్ ఉంటే ఇంటికి వెళ్ళేసరికి అవి పాడైపోతాయి అన్నమాట. మీకు కావాల్సినవన్నీ కొన్ని తీసుకువెళ్ళండి. సో, చూసారు కదా! ఇది ఇంకా యూకేలో ఇలాంటి యాక్టివిటీస్ అయితే చాలా బాగుంటాయి. సమ్మర్‌లో మంచి మంచి ఫెస్టివల్స్ చేస్తారు. మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ మీ Vana Vihari. మొదటిసారి ఎవరైనా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe. Thanks for watching this video.